Hi friends, this is pradeep devasari. Welcome to Suman Tech in Telugu. అమెరికాకు చెందిన ఓ ఫ్యామిలీ తమకు వారసత్వంగా లభించిన చెప్పుల దుకాణాన్ని మనకెందుకులే అనుకొని యాభై ఏళ్ల పాటు మూసి ఉంచింది. ఈ దుకాణం పంతొమ్మిది వందల నలభై నుంచి పంతొమ్మిది వందల అరవై వరకు రన్ చేశారు. అయితే ఈ దుకాణాన్ని చూసుకునే అతను అనారోగ్యం పాలవడం వల్ల ఆ షాప్ ని క్లోజ్ చేశారు. తర్వాత ఆ దుకాణాన్ని తెరవాలన్న ఆలోచన ఎవరికీ రాలేదు. మనకెందుకులే అనుకొని యాభై ఏళ్ల పాటు మూసి ఉంచారు. అయితే ఈ మధ్య ఆ కుటుంబంలోని వారికి ఎందుకో ఆ షాప్ ని తెరవాలనిపించి షాప్ ని తెరిచి చూశారు. చూడగానే అందరూ నోరెళ్లబెట్టారు. లోపలంతా దుమ్ము ధూళితో నిండిపోయి ఉంది. అయితే చెప్పులు షూలు ఉన్న బాక్స్లను తెరిచి చూస్తే అందరూ ఆశ్చర్యపోయారు. బాక్స్ లో ఉన్న చెప్పులు చెక్కు చెదరకుండా ఉండడం చూసి నమ్మలేకపోయారు. దుకాణంలో ఉన్న వింటేజ్ షూలు ప్రస్తుతం అధిక ధరలో అమ్ముడుపోవడం చూసి ఇన్నాళ్ల తర్వాత తెరిచిన తమ దుకాణం ఫోటోలను వెబ్సైట్ లో పెట్టారు. దీంతో ఆ షాపులోని చెప్పులకు ఎక్కడ లేనంత డిమాండ్ ఏర్పడింది. అయితే కోట్లు విలువ చేసే ఈ ఆస్తిని వాళ్ళు వేలం వేస్తారో లేక తామే వాడుకుంటారో వేచి చూడాల్సిందే. బహుశా ఇందుకేనేమో పెద్దలు ఓల్డ్ is gold అని అంటారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.